నమస్తే, welcome to Maa News Telugu. Tirumala Shri Venkateswara Swamy laddu ప్రసాదం తయారు చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందనే ఆరోపణలు అబద్ధమని సిబిఐ దర్యాప్తు సంస్థ దాఖలు చేసిన ఛార్జిషీట్లో నిరూపితమైన దృష్ట్యా చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. స్థానిక నర్సరావుపేటలోని గుంటూరు రోడ్లో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మరియు చిట్టా భాస్కర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతిరోజు లక్షలాది మంది దర్శించుకునే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదం తయారు చేసే నెయ్యిలో కొవ్వు కలిసిందని చేసిన ఆరోపణలు అవాస్తవమని, ప్రసాదం తయారు చేసే నెయ్యిలో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదని, సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ దర్యాప్తు సంస్థ సుప్రీంకోర్టులో ఛార్జిషీటు దాఖలు చేసిందని, ఈ సంస్థ ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేసిన చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్లు ఇద్దరు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
తిరుపతి యొక్క లడ్డు విషయం మీద ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకు, అట్లానే భారతదేశ ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల యొక్క గొప్ప దైవం శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి. ఆయన సన్నిధిలో కోరికలు నెరవేరుతాయని భక్తులు ఎంతోమంది ఇవాళ రోజుకి కనీసం లక్ష మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. రోజు రోజుకి కనీసం మూడు లక్షల నుంచి నాలుగు లక్షల లడ్లు విక్రయాలు లడ్డులు విక్రయాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి చరిత్ర గల దేవాలయం మీద ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి హోదాలో ఉండి, పదవిలో ఉండి ఎటువంటి విచారణ జరపకుండా ఈ లడ్డులో యానిమల్ ఫ్యాట్, జంతువుల కొవ్వు కలిగి కొవ్వు కలిపారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం చాలా చాలా బాధ కలిగించింది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోద మనోభావాల మీద దెబ్బ కొట్టారు చంద్రబాబు నాయుడు. నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు, కనీసం ఎంక్వైరీ చేసావా? ప్రాథమిక సమాచారం ఏమైనా ఉందా? ఎటువంటి ప్రాథమిక సమాచారం కానీ ఎంక్వైరీ కానీ లేకుండా ఆ దేవదేవుని యొక్క ప్రసాదం మీద మీరు మాట్లాడటం అనేది తీవ్రంగా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసింది. అంతేకాదు, తొందరపడి ఆ మాట అనొచ్చా? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను.
తిరుపతి దేవాలయం మీద కానీ లడ్డు మీద కానీ మాట్లాడేటప్పుడు ఎంతో సమన్వయంతో, ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంటేనే మాట్లాడాలి. ఇది మేమన్న మాట కాదు, సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టింది. ఈ పిల్లు వేసిన సుబ్బారెడ్డి గారు పిల్లు వేసిన మరుసటి రోజు మొట్టమొదటి హీరింగ్ రోజే సుప్రీంకోర్టు ప్రశ్నించింది చంద్రబాబు నాయుడుకి. ఆయనగా బుద్ధి రాలేదు, ఇంకా ఆయనకి బుద్ధి ప్రసాదించలా. ఆ రోజు సుప్రీంకోర్టు మాట్లాడింది, మీరు ఇలా మాట్లాడొచ్చా, మీకు ఏ సమాచారం ఉంది, ఎటువంటి ఎంక్వైరీ చేశారు మీరైనా ప్రశ్నించి ఆ రోజు సుప్రీంకోర్టు ఈయన వేసిన సిట్ అయితే ఈ పార్టీకి వైసీపీ కలిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు చేశాడని చెప్పేవాళ్ళు. అప్పుడు సుప్రీంకోర్టు సిబిఐ ఆధ్వర్యంలో నడవాలి సిట్ అని చెప్పి ఈ సిట్టుని మార్చి అందులో అధికారుల్ని వాళ్లే నియమించి ఈ యొక్క కమిటీ వేయటం జరిగింది. ఈ కమిటీ ఏమి నిర్వహించింది మొన్న? యానిమల్ ఫ్యాట్ అనేది లేదు, జంతువుల కొవ్వు అనేది కలవలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈయన అన్నాడో లేదో, పవన్ కళ్యాణ్ గారు ఏకంగా వస్త్రాలే మార్చి కొండపైకి మెట్లు ఆయాసపడుతూ మెట్లెక్కి సనాతన ధర్మాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పేది నేనే అని చెప్పి ఆయన ప్రకటించుకోవటం, దీని మీద మాట్లాడటం పుండు మీద కారం చల్లినట్టుంది. ఇంకా చల్లారు. ఇవాళ సిబిఐ ఎంక్వైరీలో ఉన్న, సిబిఐ ఆధ్వర్యంలో ఉన్న సిట్టు ఇవాళ ఇచ్చింది. ఇవాళ ఏం చేయబోతున్నారు మీరు?